అమరావతి రాజధాని ఇరవై తొమ్మిది గ్రామాలు, ముప్పై నాలుగు వేల ఎకరాలు, తర్వాత ఒక ఇరవై ఆరు వేల మంది రైతులు భూమి ఇచ్చారు. భూసేకరణ అయిపోయింది, పనులు ప్రారంభించారు. మధ్యలో ఒక ఐదు సంవత్సరాలు అయితే జగన్మోహన్ రెడ్డి చక్కగా అడవిని పెంచాడు పర్యావరణ పరిరక్షణ కోసం. అయితే అమరావతి రాజధానిలో యాభై వేల కోట్ల రూపాయల పైగా పనులు చురుగ్గా సాగుతూ ఉన్నాయి ప్రభుత్వం. ఇక ప్రైవేట్ రంగంలో ఇన్వెస్ట్మెంట్స్ అవి వేరే ఉంటాయి. అమరావతి రాజధాని గ్రామాల రైతులకైతే దాదాపుగా న్యాయం జరిగిందని చెప్పవచ్చు. చిన్న చిన్న లోపాలు అయితే ఉన్నాయి, అసలు లేవంటానికి వీల్లేదు. అమరావతి గ్రామాల్లో భూములు ఇచ్చిన రైతులు కూడా కొంతమంది కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. అవి ఒకటొకటి షార్ట్ అవుట్ చేస్తూ ఉన్నారు. అయితే ఇటీవల కాలంలో ముఖ్యమంత్రి అమరావతి రాజధానిని నేను ఒక మున్సిపాలిటీగా చూడదలుచుకోవట్లేదు, దీన్ని మెగా సిటీ చేస్తాను అంటూ మరో పదిహేను గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించి ల్యాండ్ పూలింగ్ చేయబోతా ఉన్నాము అని ప్రకటించారు. దీని తర్వాత కూటమిలో ప్రధాన ప్రతిపక్షమైనటువంటి జనసేన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఒక సలహా ఇచ్చారు. ఇప్పటికే అమరావతి రాజధానిలో పెద్ద ఎత్తున పనులు జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఇక్కడ పనులు ఒక కొలిక్కి వచ్చిన తర్వాత, ఒక రూపుకు వచ్చిన తర్వాత, ఇక్కడ పనులు ఈ ట్రంక్ రోడ్స్ నిర్మాణాలు అవన్నీ పూర్తయిన తర్వాత అభివృద్ధిని చూపించి మిగతా ప్రాంతాల్లో భూమిని తీసుకుంటే రైతులు ఆందోళన చెందకుండా ఉంటారు అని సలహా ఇచ్చారు. దీంతో ముఖ్యమంత్రి ఒక అడుగు వెనక్కేశారు. మంత్రులతో కమిటీ వేశారు. ఆ కమిటీ కూడా అన్ని గ్రామాల్లో తిరుగుతూ ఉంది. ఎంతమంది రైతులు స్వచ్ఛందంగా భూమి ఇవ్వడానికి ల్యాండ్ పూలింగ్లో ముందుకు రాబోతా ఉన్నారు, ఎవరు ఎంతమంది వ్యతిరేకిస్తూ ఉన్నారు అనే వివరాలు కూడా సేకరిస్తూ ఉన్నారు. అయితే పదిహేను గ్రామాల్లో ల్యాండ్ పూలింగ్లో భూమి తీసుకుంటారా లేదా అనే దాని గురించి ప్రస్తుతానికి క్లారిటీ లేదు. సరే, మరొక రెండు మూడు నెలలు ఆగితే దాని మీద ప్రభుత్వం క్లారిటీ ఇస్తుందా అంటే దాని మీద కూడా క్లారిటీ లేదు. అసలు ల్యాండ్ పూలింగ్ చేస్తారా లేదా, మరో నాలుగు సంవత్సరాల పాటు అసలు ల్యాండ్ పూలింగ్ చేయరా అనే దాని మీద ప్రభుత్వం కానీ సిఆర్డీ కానీ స్పష్టంగా ప్రకటించాలి. ల్యాండ్ పూలింగ్ వ్యవహారాన్ని మీరు ఏం చేశారు? ల్యాండ్ పూలింగ్ ఉందా? అసలు ల్యాండ్ పూలింగ్ ఐదు సంవత్సరాల దాకా ల్యాండ్ పూలింగ్ ఉండదు, మీ పంటలు మీరు సాగు చేసుకోండి అంటే సాగు చేసుకుంటారు. ఇక అమరావతి రాజధాని కోర్ రాజధాని తీసేసి ఆ పక్కన గ్రామాల్లో వెంచర్స్ వేసుకునే వారికి కూడా అనుమతి ఇవ్వటం లేదు. దీంతో ఆ సమీప గ్రామాల్లో భూములు రెండు ఎకరాలు మూడు ఎకరాలు అమ్ముకోవాలంటే కొనుగోలు చేయడానికి వెంచర్స్ వాళ్ళు ఎవరు రావడం లేదు. ఎందుకు? వెంచర్స్కి అనుమతులు లేవు. దీంతో ఆయా గ్రామాల్లో రైతులు ఇబ్బందులు పడుతున్నారు. ఏదో అవసరాలు ఉంటాయి, అన్ని పంటలు పండే పరిస్థితులు కూడా సరిగా లేవు కాబట్టి ఆ భూమి అమ్ముకొని పిల్లల పెళ్ళిళ్ళలో చదువుల్లో ఏ ఉంటాయి కాబట్టి ఆ కార్యక్రమాలన్నీ నిలిచిపోతా ఉన్నాయి. ప్రభుత్వం ల్యాండ్ పూలింగ్కి సంబంధించి క్లారిటీ ఇవ్వాలి.
ల్యాండ్ పూలింగ్ సంబంధించి క్లారిటీ వస్తే ఇక ఏదైతే వెంచర్స్కి సిఆర్డీఏ పరిధిలో వెంచర్లకు కూడా వెంటనే అనుమతులు మంజూరు చేయాలి. ప్రభుత్వ ఆదాయం కూడా పెరుగుతుంది. కేవలం అమరావతి కోర్ రాజధాని గ్రామాల్లో మాత్రమే ఆ రైతులకు ఇచ్చిన ఫ్లాట్స్ అమ్ముకోవడానికి అనుకూలంగా ఉంది. సమీప గ్రామాల్లో భూములు కొనుగోలు చేయడానికి ఎవరైతే రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఉన్నారో వాళ్ళు ముందుకు రావడం లేదు. రైతులు అమ్ముకోలేకపోతా ఉన్నారు. మరి ల్యాండ్ పూలింగ్ ఉందా లేదా అనేది క్లారిటీ రావడం లేదు. వెంచర్లకు అనుమతులు ఇవ్వడం లేదు. గడపార నానబెట్టినట్టు దీన్ని ఈ విషయం మీద ఒక కీలక నిర్ణయం తీసుకోకుండా సంవత్సరాలు సంవత్సరాలు నానబెడితే రైతులు తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉంది. ఇప్పటికే సమీప గ్రామాల్లో రైతుల్లో కొంత వ్యతిరేకత ఉంది. ఎప్పుడైతే ల్యాండ్ పూలింగ్ అన్నారో అమరావతి రాజధాని గ్రామాల్లో కూడా కొంత రియల్ ఎస్టేట్ ఒక అడుగు వెనక్కేసింది. ఎందుకంటే ల్యాండ్ పూలింగ్ గ్రామాల్లో కొన్ని గ్రామాల్లో ఎకరం కోటి ఇరవై లక్షలు కోటి ముప్పై లక్షలకు వస్తూ ఉంటే ఇన్వెస్టర్లు ఆ భూములు కొనుగోలు చేసుకుంటూ ఉన్నారు. రేపు పూలింగ్లో పోయినా కూడా పన్నెండు వందల యాభై గజాలు, కమర్షియల్ ఇంకో రెండు వందల గజాలు, రెండు వందల యాభై గజాలు, మొత్తం పదిహేను వందల గజాల దాకా వస్తుంది. ముప్పై వేలు ధర పలికినా కూడా ఒక ఐదు కోట్ల దాకా వస్తుంది కాబట్టి అక్కడ ఇన్వెస్ట్ చేసుకుంటూ ఉన్నారు. దీంతో అటు ల్యాండ్ పూలింగ్ అని చెప్పేసి అమరావతి రైతులను దెబ్బతీశారు. ల్యాండ్ పూలింగ్ పేరుతో గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించి సరే ల్యాండ్ పూలింగ్ చేస్తున్నారా లేదా అనే విషయం కూడా క్లారిటీ ఇవ్వడం లేదు. మరొక వైపు సిఆర్డీఏ వెంచర్లు వేసుకుంటే సిఆర్డీఏ పరిధిలో వెంచర్లు వేస్తే అనుమతులు ఇవ్వడం లేదు. ఈ విధంగా ఏ ఇష్యూని తెంపకుండా గడపారు నానబెట్టినట్టు గడపారని వంద సంవత్సరాలు నానబెట్టినా కూడా గడపారు నానదు. సమస్యను వెంటనే పరిష్కరించండి, ఏదో ఒక నిర్ణయం తీసుకోండి. ల్యాండ్ పూలింగ్ నాలుగు సంవత్సరాల దాకా ఉండదు అనే విషయం చెప్పండి. సిఆర్డీఏ పరిధిలో వెంచర్లు వేసుకుంటే అనుమతులు ఇవ్వండి. అంతేగాని ఏ నిర్ణయం తీసుకోకుండా రైల్వే ట్రాక్ వస్తుందని, ఇన్నర్ రింగ్ రోడ్ వస్తుందని, ఇన్నర్ రింగ్ రోడ్ వస్తే రైల్వే ట్రాక్ వస్తే వాళ్ళు పెగ్ మార్కింగ్ చేసుకుంటారు, ఆ ప్రాంతంలో వెంచర్స్కి అనుమతి ఇవ్వద్దు. తెలుసు కాబట్టి ఏ ప్రాంతంలో ఎక్కడ ఇన్నర్ రింగ్ రోడ్ వస్తుంది, ఎక్కడ అవుటర్ రింగ్ రోడ్ వస్తుంది అనే దాని గురించి క్లారిటీ ఉంది కాబట్టి. ఇక రహదారుల విస్తరణ అంటే ఎప్పుడైనా భూమి సేకరించుకోవాల్సింది. అధికారులు ఏ నిర్ణయం తీసుకోకుండా ఇలా నానబెడుతూ ఉంటే రైతులు ఇబ్బంది పడుతూ ఉంటారు. అమరావతి గ్రామాల రైతులు మీ యొక్క ఇబ్బందుల్ని, ఏ ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు అనే విషయాన్ని ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. ఇదే విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం.